నమస్తే అండి. ఈరోజు మీరు వినే చందమామ కథ గొప్పవాడు. ధవళవరం గ్రామంలో ఆస్తిపరుడైన రైతుల్లో నరసయ్య ఒకడు. ఆయనకు పరమేశం ఒక్కగానొక్క కొడుకు. వాడు పొరుగు గ్రామంలో ఉన్న గురుకులంలో ఐదారేళ్ల పాటు విద్యాభ్యాసం చేసి ఇంటికి తిరిగి వచ్చి వ్యవసాయపు పనుల్లో తండ్రికి సాయపడుతూ ఉండేవాడు. పరమేశం స్వభావతః మంచివాడే కాని నలుగురితో మాట్లాడేటప్పుడు తన గురించి తానే గొప్పగా చెప్పుకునేవాడు. అలా చెప్పుకోవడం మంచి పద్ధతి కాదని తండ్రి పరమేశానికి చాలాసార్లు నచ్చచెప్పి చూశాడు. అయితే పరమేశం మాత్రం తండ్రి మాటల్ని కొట్టిపారేస్తూ, నాలో లేనివి ఉన్నట్లుగా చెబితే తప్పు, నేను చెబుతున్నవన్నీ గురుకుల విద్యాభ్యాసం ద్వారా నా స్వభావంలో జీర్ణించుకుపోయిన విషయాలే కదా, అందువల్ల నేను చెబుతున్నవి ఉన్నమాటలే కాని లేనిపోని గొప్పలు కావు అంటూ వాదించేవాడు. కొడుకుతో వాదించలేక నరసయ్య మౌనంగా ఊరుకొని తనలో తనే బాధపడేవాడు. ఒకసారి నరసయ్య పని మీద తన బావమరిది శేషయ్య ఉంటున్న పొరుగురు వెళ్ళాడు. అప్పుడు మాటల సందర్భంలో ఆయన తన కొడుకు వితండవాదం గురించి చెప్పి బాధపడ్డాడు. అంతా విన్న శేషయ్య, వాడి గురించి నువ్వేం బాధపడకు బావా, వాణ్ణి ఒక్కసారి నా దగ్గరకు పంపించు, వాడి బుద్ధుకున్న ఆ కాస్త మచ్చ చెరిపేసి అసలు గొప్పతనం ఏమిటో తెలిసేలా చేస్తాను, ఎంతైనా వాడికి కాబోయే మామగారిని కదా అన్నాడు. నరసయ్య ఇంటికి తిరిగి వెళ్ళాక పరమేశంతో, శేషయ్య మామ నిన్నొక్కసారి పంపించమన్నాడు, ఆయనకు నీతో ఏదో ముఖ్యమైన పని ఉన్నదట అంటూ కొడుకు చేత ప్రయాణం కట్టించాడు. శేషయ్య అంటే గౌరవం భయభక్తులు గల పరమేశం వెంటనే బయలుదేరి మామ దగ్గరకు వెళ్ళాడు. మేనల్లుడితో కాసేపు ఆ కబురు ఈ కబురు చెప్పిన శేషయ్య, పట్నంలో గోవిందశెట్టి అనే వర్తకుని నువ్వెరుగుదువా అంటూ ప్రశ్నించాడు. పరమేశం ఎరగనన్నట్టు తల ఊపాడు. శేషయ్య కొంచెం సేపు మౌనంగా ఊరుకొని, నాకు ఆయనతో పరిచయం లేదుగాని ఇప్పుడు ఆయనతో చిన్న పని పడింది, నిన్ను నాతో పాటు తీసుకువెళితే ఆయన పరిచయం ముందు ముందు నీకేమైనా లాభించవచ్చునని రమ్మన్నాను, రేపే మనిద్దరం పట్నం వెళదాం అన్నాడు. నేను పరిచయం చేసుకోవాల్సినంత గొప్పవాడా ఆయన? ఏది ఏమైనా నీ పని మాత్రం సానుకూలపడినట్టే అనుకో. ముక్కు ముఖం తెలియని వాళ్లతోనైనా ఇట్టే మాట్లాడి పని జరిపించుకోగల సామర్థ్యం నాకున్నది అన్నాడు పరమేశం ధీమాగా. ఆ మాటలు విని శేషయ్య పెద్దగా నవ్వుతూ, అలాగా, ఏదో ఒక విధంగా నా పని సానుకూలం కావటమే నాకు కావలసింది అన్నాడు. మర్నాడు ఉదయం బాడుగు బండిలో మామా అల్లుళ్ళు ఇద్దరూ బయలుదేరి బారెడు పొద్దెక్కే వేళకు పట్నం చేరుకున్నారు. పట్నం చేరగానే ఒకచోట బాడుగు బండిని ఆపించి శేషయ్య పరమేశంతో, గోవిందశెట్టిగారి ఇల్లు ఈ పరిసరాల్లోనే ఉండాలి అంటూ బండి దిగి బండివాడికి బాడుగు ఇచ్చి పంపేసి ఎదురుగా కూరల తట్ట నెత్తిని పెట్టుకుని వస్తున్న ఒక ఆడమనిషిని ఆపి, ఏమ్మా, గోవిందశెట్టిగారిల్లు ఎక్కడో తెలుసా అని అడిగాడు. వెంటనే కూరల మనిషి నవ్వు ముఖంతో, ఆ ధర్మరాజిల్లు ఎక్కడో తెలియకపోవటమేమిటి బాబూ, ఈ పట్నంలో చిన్న పిచ్చుకు పిల్లని అడిగినా ఆ బాబుగారిల్లు చూపిస్తుంది అంటూ దారి చెప్పింది. ఆ మనిషి చెప్పిన దారిలో పదడుగులు నడిచిన శేషయ్య ఎదురుగా వస్తున్న ఒక పెద్ద మనిషిని ఆపి మళ్ళీ దారి అడిగాడు. ఆ పెద్ద మనిషి కూడా ఎంతో ఆప్యాయంగా దారి చెప్పి, ఎంతకు తమరెవరో తెలుసుకోవచ్చునా అంటూ మర్యాదగా ప్రశ్నించాడు. ఆ ప్రశ్నలకు శేషయ్య కాస్త దీనంగా, మేం పొరుగురు వాళ్ళం, కాస్త ఇబ్బందుల్లో ఉండి శెట్టిగారి దర్శనం కోసం వచ్చాం అన్నాడు. అది విని ఆ పెద్ద మనిషి మరింత ఆదరంగా, అలాగా, గోవిందశెట్టిగారిని కలుసుకోవటమంటే మీ ఇబ్బందులు తీరినట్లే అనుకోండి. ఆయన లాంటి దయామయుడు ఇంకెక్కడా ఉండడు. పడిపోబోతున్న వ్యాపారం తిరిగి నిలబడిందంటే దానికి ఆయన మాట సహాయము, ఆర్థిక సహాయమే కారణం అన్నాడు. శేషయ్య ఆయనకు నమస్కారం చేసి మళ్ళీ నడక సాగించి మరొక ఐదు నిమిషాల్లో గోవిందశెట్టి ఇల్లు చేరుకున్నారు. మామ అల్లుళ్ళు వెళ్ళేసరికి ఎవరో ముగ్గురు పెద్ద మనుషులతో మాట్లాడుతున్న గోవిందశెట్టి శేషయ్యను చూస్తూనే లేచి ఎదురు వచ్చి సాదరంగా ఆహ్వానిస్తూ, రండి రండి, ఈ మధ్య చాలా రోజులుగా రావటం మానేశారే అంటూ ఆప్యాయంగా ప్రశ్నించాడు. ఆ ప్రశ్న వింటూనే పరమేశం తెల్లబోగా శేషయ్య మాత్రం చిరునవ్వుతో, ఏదో కొంత అనారోగ్యంగా ఉండి రాలేకపోయాను, మీరు కుశలమే కదా అన్నాడు. గోవిందశెట్టి చిరునవ్వుతో తల ఊపి ముందుకు నడిచాడు. అంతలో అక్కడున్న వాళ్ళల్లో ఒకడు శేషయ్యను పలకరించి పరమేశం కేసి చూస్తూ ఎవరన్నట్టు తల పంకించాడు. వీడా మా నరసయ్య బావ కొడుకు, నాకు కాబోయే అల్లుడు పరమేశం అన్నాడు శేషయ్య. ఓహో పరమేశమా, మా అబ్బాయి గురుకులంలో చదివే రోజుల్లో మీ వాణ్ణి బాగా ఎరుగునులెండి. చుట్టుపక్కల పది ఆమడల దూరంలో ఉన్న గొప్పవాళ్ళందరికంటే గొప్పవాన్నని మాట్లాడేస్తూ ఉంటాడట. ఆ లెక్కన మన శెట్టిగారి కంటే గొప్పవాడట కదా మీ అల్లుడు అంటూ ఆయన వెటకారంగా నవ్వాడు. ఎక్కడా దాపరికం లేని ఆ వెటకారం పరమేశం మనసుకు చుర్రున వాత పెట్టినట్లే అనిపించింది. భోజనాల వేళ కాగానే మామ అల్లులిద్దరూ శెట్టి సహపంక్తిన విందు భోజనం చేశారు. కొంతసేపు విశ్రాంతి తీసుకున్న తర్వాత శెట్టి దగ్గర సెలవు తీసుకుని తిరుగు ప్రయాణమయ్యారు. తిరుగు ప్రయాణంలో పరమేశం గంభీరంగా ఉండటం గమనించిన శేషయ్య మృదువుగా నవ్వుతూ, ఏరా, మనం వెళ్ళిన పని సానుకూలపడినట్టేనా అని ప్రశ్నించాడు.
దానికి జవాబుగా పరమేశం తల వంచుకుంటూ, నువ్వు తలపెట్టిన పని బ్రహ్మాండంగా సానుకూలపడింది మామయ్య అన్నాడు. శేషయ్య ఏమీ తెలియనట్టు నటిస్తూ ఆశ్చర్యంగా, నేను తలపెట్టిన పనా, ఏంట్రా అది అని ప్రశ్నించాడు. పరమేశం కాస్త తేలిక పడుతూ నవ్వి, నా గురించి నేను గొప్పగా చెప్పుకోవటం మాన్పించాలని నన్ను పట్నం తీసుకువచ్చావు. గోవిందశెట్టి నీకు మిత్రుడైనా ఆయన ఇల్లు కూడా ఎరగని వాడిలా వాళ్లను వీళ్లను అడిగి వాళ్ళు ఆయన్ని కీర్తించటం నాకు వినిపించావు. తరువాత నిరాడంబరుడు, తన గురించి తాను ఒక్క మాట కూడా చెప్పుకోనివాడు అయిన శెట్టి దగ్గరకు తీసుకువెళ్ళావు. సమయానికి అక్కడున్న పెద్ద మనిషి వెటకారం నాకు గట్టి చురకే వేసింది. ఏమైతేనేం నా కళ్ళు తెరిపించావు అంటూ కృతజ్ఞతగా మేనమామ చేతులు పట్టుకున్నాడు. శేషయ్య మేనల్లుడి భుజాన్ని ఆదరంగా తడుతూ, మనిషి విలువ గొప్పతనం పెరిగేది ఆ మనిషి చేతల వల్లనే కాని మాటల వల్ల కాదు. నువ్వు చేసేవి మంచి పనులైతే నలుగురు నీ మంచితనాన్ని గుర్తించి మెచ్చుకుంటారు. గొప్పవాడనిపించుకోవటం అందరికీ సాధ్యపడదు. అలాంటి వాళ్ళు నూటికి కోటికి ఒకరుంటారు. కానీ మన ప్రవర్తన ద్వారా మంచివాడు, వివేకి అనిపించుకోవటం సులభ సాధ్యమే అన్నాడు. మేనమామ మాటలు శ్రద్ధగా విన్న పరమేశం తన ప్రవర్తనలోని అవివేకాన్ని గుర్తించాడు. ఆ తరువాత వాడు తనను గురించి గొప్పలు చెప్పుకోవటం మాని వినయగుణాన్ని అలవరుచుకుని పది మంది చేత మంచివాడనిపించుకున్నాడు. కథ సమాప్తం. కథ కాకి ఆనందం. ఓ అడవి పక్కనున్న ఊరిలో కాకి ఒకటి నివసించేది. అది అప్పుడప్పుడు అడవిలోకి కూడా వెళ్ళేది. ఓసారి వనంలోని కొలనులో ఒక హంసను చూసింది. తెల్లగా ఎంత అందంగా ఉన్నావో నువ్వు, నేను చూడు ఎలా నల్లగా ఉన్నానో, నాకు తెలిసి నీ అంత సంతోషంగా ఏ పక్షి ఉండి ఉండదు అంది కాకి. నా అందానిదేముంది, రామచిలుక నాకంటే బాగుంటుంది అంది హంస. అప్పుడు కాకి చిలుక దగ్గరకు వెళ్ళి దాని అందాన్ని పొగిడింది. దానికి చిలుక, నువ్వు మరీ నన్ను పొగిడేస్తున్నావు, అసలు అందమంటే నెమలిదే, నాకైతే కేవలం రెండు రంగులే, నెమలికైతే చాలా రంగులు, పైగా దాని పింఛం భలే ముచ్చటగా ఉంటుంది, ఇక దాని నాట్యం సంగతి సరే సరి అంది రామచిలుక. కాకి వెంటనే నెమలి దగ్గరకు వెళ్ళి ఇదే విషయాన్ని చెప్పింది. అసలు నీది అందం కాదని ఎందుకు అనుకుంటున్నావు? నా విషయానికి వస్తే ఎప్పుడు ఏ వేటగాడు ఏ వైపు నుంచి దాడి చేస్తాడో అని భయం భయంగా బతకాల్సి వస్తోంది. పైగా నాకు నీ అంత బాగా ఎగరడమూ రాదు. ఇంకా మీ కాకి జాతిలో ఉన్న ఐకమత్యమూ మాలో లేదు. మరో విషయం ఏమిటంటే నువ్వు ఎంచక్కా జనాల్లోనూ వనాల్లోనూ కూడా విహరించగలవు. కానీ మాకా అదృష్టం లేదు. మాలాంటి చాలా పక్షులను జూలో పెడతారు, ఇంకొందరు ఇళ్లల్లో పంజరాల్లో పెంచుకుంటారు. నిన్ను మాత్రం అసలు బంధించరు. నువ్వు స్వేచ్ఛాజీవివి తెలుసా? అసలైన అదృష్టం, అందం, ఆనందం నీదే అంది నెమలి.
అప్పటి వరకు తన రూపాన్ని తలుచుకుని బాధపడే కాకి నెమలి మాటలతో చాలా ఆనందపడింది. ఈ సృష్టిలో ఎవరి అందం వారిదే, ఎవరి సమస్యలు వారివే, ఉన్నదాంతో సంతృప్తిగా జీవించడంలోనే ఆనందం ఉంది అనుకుంటూ రివ్వున గాల్లోకి ఎగిరి పల్లెవైపు పయనమైంది కాకి. కథ సమాప్తం. మిత్రులారా, మరో కథతో మళ్ళీ కలుద్దాం.